నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
కాంతని సతి అగ్నితప్తమైనది, నేను త్యాగమిచ్చి తాను నీలో లీనమైనది. ఆదిశక్తి ఆకృతి అద్రిజాత పార్వతి. భువిని భువికి తరలించేలా, ధరణి దివిని తలపించేలా.
నిన్ను కన్ను ఇప్పి జనం తప్పును కాల్చెయ్యగా.
అంటే ఆయన ఎప్పుడూ నన్ను డీటీగా చూడలే, నన్ను కూడా ఒక తహసీల్దార్ లాగానే చూశారు ఆయన. అసలు నేను డీటీ అని నేను అనుకోలేదు ఇన్ని సంవత్సరాలలో. ఎందుకు అనుకోలేదు అంటే ఆయన ఎప్పుడూ నన్ను మీరు ఎందుకు చేయలేదు, ఏంటి, ఎందుకు ఇలా జరిగిందని ఎప్పుడు కమాండ్ చేయలేదండి ఈ 5 సంవత్సరాల్లో ఎప్పుడు కూడా ఒక ఆయన. Thank you so very much for this sir. భగవంతుడు మీకు ఆయురారోగ్య ఐశ్వర్య ఆనందాలని, ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థాలని ఆల్రెడీ ఇచ్చేశారు. ఆయుష్ని, సంపూర్ణ ఆరోగ్యాన్ని మీకు.
సో ఈ పీరియడ్ ఏంటంటే ఎలా ఉంటుందంటే, bye to tension, hi to pension. So no more tensions in the life, bye bye to tensions. And మీతో అందరి సపోర్ట్తో హెల్తీగా ఉండండి సార్. మీకంటే చిన్నపిల్లనైనా కూడా నేను భగవంతుడిని కోరుకునేది అండ్ ఫ్యామిలీ మెంబర్స్ని కోరుకునేది కూడా అదే. As an outsider and as a well wisher for the Almighty to give all possible అందువలసిందిగా కోరుతున్నాను. కలెక్టరేట్ వాళ్ళు మాత్రమే duty అవర్స్లో వచ్చారు కాబట్టి వాళ్ళకి సమయాభావం వల్ల వాళ్ళు సన్మానించి బయలుదేరుతారు.
Ramesh
అన్యథా భావించకండి. మిగతా వారు మిత్రులు, అభిమానులు అందరూ కూడా కూర్చోవలసిందిగా కోరుతున్నాను.
sir, madam Padmavathi madam.
ఫంక్షన్లో మళ్ళీ చేస్తాను. ఇంకా అది నిలిచేది కాదు. జన్నురాజు గారు.
శివన్న ఉన్నావనా? శివన్న ఓకే.
నాకే తెలుసు. సైడ్ వదిలేయ్యే, వదిలే, మాల వదిలే, మాల వదిలే, మాల అంటే మోకాల పైన కూర్చో, మోకాల పైన కూర్చో, ఈ పక్క మోకాల పైన కూర్చో భద్రా, ఈ పక్క మోకాల పైన కూర్చో, మాల పట్టుకో, వదిలేదు, మాల పట్టుకో. కొంచెం వెనక్కి మీరు వదిలేండి మా మాల. కొంచెం వెనక్కి రా. టీడీ మేడం ఎక్కడ సార్? చూడండి, కెమెరా చూడండి సార్. బాబు సార్ చేయండి. కుడి చేయి, కుడి చేయికి వేయండి సార్. సార్ బాబు సార్ కుడి చేయికి వేయండి
ఈ ఆఫీస్ స్టాఫ్ వారి సన్మానము, వారి ఆప్యాయత వారు తెలియజేసిన తర్వాత బాబు రాజేంద్ర ప్రసాద్ గారి యొక్క వియంకులైనటువంటి Bishop Emeritus Right Reverend Doctor KS Prasadarao గారు, వారి కుటుంబం, ప్రత్యేకించి వారి స్నేహితులు, రేషన్ డీలర్స్ వారి యూనియన్, అదే రీతిగా ఈ మండలంలో ఉన్నటువంటి నాయకులు.
సార్. Sir Babu sir, madam Babita కొంచెం వెనక్కి రామా. కెమెరా చూడండి సారే. Okay sir.
ఒకరికి ఫేవర్ చేయలేము కదా. కానీ ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడితేనే మనకు అది తెలుస్తుంది. ఇప్పుడు మా జనరేషన్ కూడా అయిపోతుంది. మా రెవెన్యూ వాళ్ళకంతా చెప్తాను ఏమంటే, ఇష్టపడి పని చేయండి, కష్టం లేకుండా పోతుంది. ఎంత పెద్ద కష్టమైనా ఈజీగా చేసేయచ్చు. నాకు ఈ పేరు వచ్చింది, ఇంత చేస్తున్నామంటే మా స్టాఫ్ వాళ్ళు చేస్తేనే కదా నాకు వస్తుంది, నా ఒకరిది కాదు ఇది. మా స్టాఫ్ వాళ్ళు వాళ్ళని తిట్టినా కూడా ఆ పని అయిపోవాలా అని లేకపోతే నాకు వచ్చేది కాదు. కానీ వాళ్ళకంతా కూడా thanks.
Bangarupalem మండల చరిత్రలో తహసీల్దార్ గారి పేరు చిరస్థాయిగా మాకు తెలిసి రెండు విషయాల్లో నిలిచిపోబోతుంది.
ఈ క్షణాలలో ప్లీజ్ దయచేసి రైట్ రౌండ్ కేఎస్ ప్రసాద్ రెండు పక్కల నుంచి దయచేసి ఎవరు రావద్దండి. వారి కుటుంబానికి అంతా కూడా వారి
చూడండి నా డీలర్ల తర్వాత ఆ పక్క ఎవరు సార్ కెమెరా చూడండి
పలకపేటు బాల్య స్నేహితులు రేషన్ షాప్ డీలర్స్ వెనకలు ఉన్నటువంటి గారి
సార్. వీళ్ళందరూ ఈ పక్క వచ్చామని చెప్పండి. ఈ పక్క వచ్చేయండి మీరంతా.
బిషప్ గారిని కాస్త ముందుకు పంపించండి. బోర్డు
అట్టే ఉండమా సార్.
బోడుగొండల
చూడండి, చూడండి sir. Side sir, side sir. Sir ఎవరు
ఉన్నారు.
నంబి ముందుకు వచ్చే, కొంచెం కొంచెం వెనక్కిరా. నంబి నంబి నంబి
నంబి గుడిపాల మండలం నుంచి వచ్చినటువంటి వారు నంబి అండ్ స్టాఫ్
పిల్లలు రారు సార్. పిల్లలు పిల్లలు ఆ పక్క ఇక్కడ చూడమా. అట్లే ఉండండి సార్. కెమెరా చూడండి.
గుడిపాల మండలం వారు యూత్
ఓకే, అయిపోయినా పోదాం
మేడం గారు వేదిక పైకి రావాల్సింది కోరుచున్నాము. గౌరవనీయులు భవానీ.
సార్. సార్ ఈ పక్క వచ్చింది సార్. విన్నా సార్,
శ్రీనివాస్ సార్ గారు వేదిక మీదకి విచ్చేసి ఉంటున్నారు. ఆర్డీఓ మేడం గారి తదుపరి సిఐ గారు రాజేంద్ర ప్రసాద్ గారిని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
చూడండి సార్. సార్.